Hi everyone, present Shiva dairy farm దగ్గర ఉన్నాము. ఇక్కడ దూడల అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. ఎన్ని సంవత్సరాల దూడలు ఉన్నాయి, దూడల ధరలు ఎట్లున్నాయి, సంవత్సరం దూడల రేట్లు ఎట్లున్నాయి, మూడు సంవత్సరాల పడ్డ దూడల రేట్లు ఎట్లున్నాయి, ఏమైనా క్రాస్ అయినాయా, క్రాస్ అయితే వాటి ధర ఎట్లా ఉందో బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామాన మా విలేజ్ వచ్చి. మా దగ్గర ప్యూర్ ముర్రా దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు ఎప్పుడు మా ఫామ్లో యాభై నుంచి అరవై దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి ఐదు దోళ్ళు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలన్న. అదే ఐదు దోళ్ళ నుంచి పది కానీ ఎనిమిది కానీ ఏడు కానీ ఆరు కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఇస్తాను. పదిహేను తీసుకున్నా ఇరవై తీసుకున్నా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉంటుందన్న మా ఫామ్లో. మా దగ్గర ఏజ్ వచ్చి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దోళ్ళు ఉంటాయన్న. రేట్ వచ్చి పదిహేను వేల నుంచి యాభై వేలు దాకా ఉంటుందన్న మన దగ్గర. ఇప్పుడైతే ఈ వారం అయితే మొత్తం యాభై నుంచి అరవై దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్కి. ఈ వారం క్రాసింగ్ అయినా అయితే ఉన్నాయన్న, ఒక నాలుగైదు ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి.
ఏమైనా క్రాస్ అయినట్టు ఏమైనా ఉన్నాయా బ్రదర్? ఏం లేవు. ఓకే,
క్వాలిటీ కూడా చూడన్న మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందన్న. అది క్వాలిటీ బాగుంటుంది అన్న మన దగ్గర. ఇది చూడన్న, ఇది ప్యూర్ ముర్రా దూడ అన్న,
ఒక రెండున్నర సంవత్సరాలు ఉంటుంది దీని వయసు.
రెండు సంవత్సరాలు అన్న అది ఇలా రా అన్న, ఇలా చూడు దీని క్వాలిటీ కూడా చూడన్న.
చూసుకోవచ్చు దీని రెండున్నర సంవత్సరాల వయసు అనేది చెప్తున్నారు.
ఇది రెండు సంవత్సరాల అన్న ఏజ్ వచ్చి. ఇది ప్యూర్ ముర్రా దూడ, రింగ్ కూడా ఇలా బాగా తిరిగిద్ది అన్న రింగ్ కూడా. ఇది వచ్చి ఇరవై ఎనిమిది వేలు పడుతుంది అన్న.
Twenty eight thousand.
వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు అన్న, ఏది ఫిక్స్డ్ రేట్ ఉండదు. మా దగ్గర ఏజ్ వచ్చి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దూడలు ఉంటాయన్న. రేట్ వచ్చి పదిహేను వేల నుంచి యాభై వేలు దాకా ఉంటుంది. సంవత్సరం దూడ అయితే పదిహేను వేలు పడుతుంది అన్న. సంవత్సరంన్నర దూడ అయితే పదహారు వేల నుంచి ఇరవై వేలు దాకా ఉంటుంది అన్న. రెండు సంవత్సరాల దూడ వచ్చి ఇరవై వేల నుంచి ముప్పై వేలు దాకా ఉంటుంది అన్న. రెండు సంవత్సరాల దూడ వచ్చి ముప్పై వేల నుంచి నలభై వేలు దాకా ఉంటుంది అన్న. మూడు సంవత్సరాల దూడలు అయితే నలభై వేల నుంచి యాభై వేలు దాకా ఉంటాయి. మూడు సంవత్సరాల దూడ తీసుకుంటే క్రాసింగ్ అయిన కూడా ఉంటాయి అన్న. అది మా దగ్గర అయితే దో ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక దూడ నుంచి ఐదు దూడలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలన్న. ఐదు పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఇస్తాం అన్న. ఆరు కానీ ఏడు కానీ ఎనిమిది కానీ పది కానీ పదిహేను కానీ ఇరవై కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఆరు తీసుకుంటే మా ఫామ్లో ఫ్రీ ఉంటుంది అన్న.
ఇక్కడికి వచ్చే రైతులు ఏవి ఎక్కువగా ఉంటున్నారు బ్రదర్? రెండున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఎక్కువగా ఉంటున్నారా, సంవత్సరం సంవత్సరంన్నర ఎక్కువగా ఉంటున్నారా?
రెండు తీసుకుంటున్నారన్న.
రెండు తీసుకుంటున్నారు.
ఇప్పుడు మనకే రెడీగా కట్టేయాలనుకున్న వాళ్ళు రెండు సంవత్సరాల ఆరు నుంచి మూడు సంవత్సరాలు ఏజీ పట్టుకెళ్తున్నారన్న. మనకు కొంత టైం పట్టినా పర్లేదు, కొద్దిగా ఫీడ్ ఉన్న వాళ్ళు అయితే మనకు కొద్ది రేటు తక్కువలో కావాలంటే పదిహేను ఇరవై అంటే సంవత్సరం సంవత్సరంన్నర పట్టుకెళ్తున్నారన్న. పట్టుకెళ్ళి మేపుకొని కట్టించుకుంటున్నారన్న.
ఓకే,
ఈ అయితే మా వాళ్ళు రెండు పట్టుకెళ్తున్నారు, రెండు బాగా సేల్స్ అవుతున్నాయి అన్న. అది ఈ అయితే గడ్డి కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారన్న, గడ్డి ఏం వేస్తున్నారు మీరు అని అడుగుతూ ఉన్నారు.
రెండు అవుతున్నాయి.
మేమైతే ఇగో ఈ గడ్డి వేస్తాం అన్న. ఇగో మార్నింగ్ వచ్చి ఎండుగడ్డి అన్న, సాయంత్రం వచ్చి పచ్చిగడ్డి అన్న.
ఓకే.
అది మేము ఇదే వేస్తాం. అది వీటికి పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం లేదన్న. ఫుల్గా ఎండుగడ్డి నుండి ఫుల్గా వాటర్ ఉంటే సరిపోద్ది అన్న. లేకపోతే కొద్దిగా ఫీడ్ ఉందనుకోండి, అందులో వెళ్తే అలా తిరిగి మేస్తాయన్న. చాలా మంది రైతులు అడుగుతూ ఉన్నారన్న, శివ గారు మీ దగ్గర పదివేలకి పన్నెండు వేలకి పదమూడు వేలకి దూడలు ఉండవా అని అడుగుతూ ఉన్నారు. అంటే పదివేలకి పదివే పదివేలకి పన్నెండు వేలకి ఉండవని నేను చెప్పనన్న. అంటే మా ఫామ్లో అయితే ఉండవు.
ఓకే.
అంటే పదివేలు పన్నెండు వేలు దూడ తీసుకుంటే గ్రేడెడ్ ముర్రా దూడ వస్తుంది అన్న. అది తయారు చేసుకుంటే యాభై వేలు వస్తుంది. అదే pure murrah దూడ తీసుకున్నాడు అనుకోండి ఒక రైతు, పదిహేను వేలు తయారు చేస్తే లక్ష పది లక్ష ఇరవై వస్తుంది. లక్ష పైన వస్తుంది తప్ప లక్ష కింద రాదన్న. అందువల్ల ప్రతి రైతు క్వాలిటీ తీసుకోవాలన్న. రైతు క్వాలిటీ తీసుకుంటేనే మనకే తర్వాత తయారు చేసి అమ్ముకున్న డబ్బులు వస్తుంది అన్న. అది చూడన్న క్వాలిటీ కూడా చూడన్న, మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందన్న.
సో అమ్ము
ఇది pure murrah దూడే.
ఇది ఇవన్నీ రెండు రెండున్నర సంవత్సరాల బ్యాచ్ ఇదంతా ఇప్పుడు వరకు చూసింది.
అవునవును, ఈ రెండు సంవత్సరాల బ్యాచ్ అన్న. అంతా సంవత్సరం బ్యాచ్ ఉంటుంది, సంవత్సరంన్నర బ్యాచ్ ఉంటుంది అన్న మన దగ్గర. రెండు సంవత్సరాల బ్యాచ్ ఉంటుంది, రెండున్నరది ఉంటుంది, మూడు సంవత్సరాలు ఉంటాయి. ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ సపరేట్గా ఉంటుంది అన్న. ఇది అన్న ఇది ప్యూర్ బన్నీ దూడ అన్న. ఇది బన్నీ, దీని ఏజ్ వచ్చి సంవత్సరంన్నర అన్న.
ఓకే.
అది ఇదేమో ఇది ముర్రా దూడ అన్న. ముర్రాకి బన్నీకి క్రాస్ ఉంటుంది కదా. ఇది ఇదేమో సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల లోపల ఉంటుంది అన్న ఏజ్. ఇదిగో అన్న ఈ రెండు సంవత్సరాల లోపల అన్న. ఇది చూడన్న క్వాలిటీ కూడా చూడన్న, దీని రింగులు కూడా చూడన్న. క్వాలిటీ ఇలా ఉండాలన్న దూడ. ముర్రా దూడ ఎప్పుడు వచ్చి ఇలా ఉండాలి క్వాలిటీ, రింగ్ ఇలా తిరిగి ఉండాలన్న. అది మన దగ్గర క్వాలిటీ నెంబర్ వన్ తెస్తామన్న, తేడా ఉండదు అందులో అయితే. ఇదిగోండి ఇది ఏజ్ కూడా రెండు సంవత్సరాలు అన్న. ఇదిగో అన్న ఇది మూడు సంవత్సరాల దూడ, pure murrah దూడ. ఇది వన్ మంత్ అవుతుంది అన్న క్రాసింగ్.
ఓకే బ్రదర్, ఇప్పుడు ఇలాంటి దూడలు తీసుకుంటే అంటే ఎలా మెయింటైన్ చేసుకోవాలా? అంటే ఒక రైతులు ఎలా మెయింటైన్ చేసుకుంటే వాళ్ళకు ఒక రేపు పెంచుకున్న తర్వాత ఒక రూపాయి మిగులుతుంది.
మెయింటెనెన్స్ ఏముందన్న, మెయింటెనెన్స్ ఏముందన్న, ఫుల్గా ఎండుగడ్డి ఫుల్గా వాటర్ ఉంటే సరిపోద్దన్న. వీటిలో పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం లేదన్న.
మెయింటెనెన్స్ అంటే ఇప్పటి నుంచి దీనికి డబ్బు పెడితే ఏం డబ్బు మిగలదు.
దా
అంటే దానాలు కానీ గిన్నెలు కానీ పెడితే డబ్బు ఏం మిగలదు. ఎండగడ్డి పచ్చిగడ్డితోనే మాక్సిమం మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఇవి కట్టి కట్టేంత వరకు కూడా.
అవునవును, ఇప్పుడు వీటికి అయితే దానా పోవటం అవసరం లేదన్న. వీటికి ఫుల్గా ఎండుగడ్డి ఫుల్గా వాటర్ ఉంటే సరిపోద్దన్న ఈ దూడలకి. మనకు కట్టిన తర్వాత ఒక three months four months pregnancy తర్వాత అప్పుడు పచ్చిగడ్డి వేసి మేపుకొని దానా పెట్టుకుంటే బాగుంటాయి అన్న. అది ఇప్పుడైతే ఫుల్గా ఎండుగడ్డి ఫుల్గా వాటరు, లేకపోతే మన పాముల తోట కానీ జీ జీడిమాడి తోట కానీ కొద్దిగా ఫీడ్ ఉందనుకోండి అన్న, అందులో లేస్తే అలా తిరిగి మేస్తాయి అన్న. అది ఇప్పుడైతే యాభై దోళ్ళు ఉన్నాయన్న. మీరు అన్ని విధాలుగా చూసుకొని కొనుగోలు కొనుగోలు చేసుకోవచ్చు అన్న. మన దగ్గర యాభై దోళ్ళు ఉన్నాయి. యాభై దోళ్ళు చూసుకొని వాళ్ళు నచ్చిన దోని కొనుగోలు చేసుకోవచ్చు అన్న. ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ చాలా మంది రైతులు వస్తున్నారన్న మన దగ్గరికి. వాళ్ళు ఉండడానికి కానీ ఇక్కడ రూము ఫుడ్ అంతా మేమే ఇస్తున్నామన్న.
అన్ని విధాలుగా చూసుకుని తోలుకెళ్ళచ్చు అన్న. అందులో అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి మోసం ఉండదన్న. క్వాలిటీ కూడా మన దగ్గర నెంబర్ వన్ ఉంటుంది. అన్ని విధాలుగా చూసుకుని తోలుకెళ్ళచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా ఆరు దోలు కొనుక్కుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం.
ఓకే, చూసుకోవచ్చు.
అది
శివ డైరీ ఫామ్ దగ్గర దూడలు పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలుగా మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు. ఇక్కడ పక్కన ఇంకొకటి ఉంది, అక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇవి కొంచెము వాటితో పోల్చుకుంటే ఇవి కొంచెం చిన్న బ్యాచ్. బ్రదర్, ఇవి దీని వయసులో ఎంత ఉంటాయి బ్రదర్?
ఇవి అయితే సంవత్సరం నుంచి సంవత్సరంన్నర లోపు ఉంటాయి అన్న.
అంటే సంవత్సరం రెండు నెలలు అట్లా ఉంటాయా? సంవత్సరం రెండు నెలలు అట్లా.
అంతే అన్న, అంతే. సంవత్సరం సంవత్సరంన్నర లోపు అన్న ఈ బ్యాచ్ అంత అన్న. అది
ఇవి రేట్ ఎంత ఉంటాయి బ్రదర్? ఇవి
ఇవి అయితే సో ఇదైతే పదిహేను వేలు దూడ ఉందన్న, పదహారు వేలు ఉంది, పదిహేడు వేలు ఉంది. ఈ దూడ వచ్చి పదిహేను వేలు పడుతుంది అన్న స్టార్టింగ్ రేట్.
పదహైదు వేలు పడుతుంది.
ఇది పదిహేను వేలు పడుతుంది అన్న. చూడన్న క్వాలిటీ కూడా చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది అన్న మన దగ్గర. ఇది కానీ ఇది ప్యూర్ ముర్రా దూడ చూడన్న, దీని రింగ్ కూడా చూడు, బాగా తిరిగిద్ది అన్న ఈ రింగ్. ఈ రింగ్ వచ్చి ఇలా తిరిగిద్ది. ఇది కూడా పదహారు వేలు పడుతుంది అన్న.
పదహారు వేలు.
అది వాళ్ళు డైరెక్ట్గా వస్తే ఒక వెయ్యి రూపాయలు తగ్గించేస్తాం, పదిహేను వేలకి ఇస్తాం అన్న.
సో ఇవన్నీ ఇంకా పదహైదు వేలు పదహారు వేలు ఆ బ్యాచ్ అనమాట ఇవి.
అవును, ఈ ప ఈ బ్యాచ్ అంతా పదిహేను వేలు అలా పడతాయి అన్న, పదిహేను వేలు పదహారు వేలు అలా పడతాయి. అది
సో ఈ బ్యాచ్లు కూడా బాగా రైతులు ఇంట్రెస్ట్గానే తీసుకుంటారు కదా.
చాలామంది రైతులు వచ్చి పట్టుకెళ్తున్నారన్న. సంవత్సరం తీసుకుంటున్నారు, సంవత్సరంన్నర తీసుకుంటున్నారు, రెండు సంవత్సరాలు తీసుకుంటున్నారు, రెండున్నర తీసుకుంటున్నారు, మూడు సంవత్సరాలు కూడా తీసుకుంటున్నారన్న. చాలా మంది రైతులు వచ్చి కొనుగోలు చేస్తున్నారన్న మన దగ్గర అయితేనే. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. మన దగ్గరకు వచ్చి కొనుగోలు చేస్తే ఆరు దోళ్ళు కూడా పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నాం. అందువల్ల కడప నుంచి కానీ, మామూలుగా అనంతపూర్ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, మహబూబ్ నగర్ నుంచి కానీ, మెదక్ నుంచి కానీ చాలా మంది రైతులు వచ్చి కొనుగోలు చేస్తున్నారన్న మా దగ్గర. ఎటువంటి ఇబ్బంది లేదు అందులో అయితేనే. అన్ని విధాలుగా చూసుకుని దొరికెళ్ళచ్చు. మా ఫామ్లో ఎప్పుడు నిశ్చితం యాభై దోళ్ళు ఉంటాయన్న. అన్ని విధాలుగా చూసుకుని దొరికెళ్ళచ్చు. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందన్న. మా దగ్గర గ్రేడ్ ముర్రా దోళ్ళు గట్రా ఉండవు అన్న. మేము ఎప్పుడు వచ్చి ప్యూర్ ముర్రా దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు ఎప్పుడు నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందన్న మా ఫామ్లో. నిశ్చితం ఎప్పుడు యాభై అరవై దోళ్ళు ఉంటాయి మా ఫామ్లో డైలీ.
ఓకే, thank you.
అది.